కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై రాబోయే రోజుల్లో రాజీ లేని పోరాటాలను నిర్వహిస్తామని సీఐటీయూ రాష్ట్ర అధ్యక్షుడు చుక్కా రాములు అన్నారు. సీఐటీయూ సిద్దిపేట జిల్లా నాలుగవ మహాసభల ప్రారంభ సూచికగా సిద్దిపేట పట్టణంలో భారీ ప్రదర్శన ర్యాలీ నిర్వహించారు. అనంతరం పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో జిల్లా అధ్యక్షుడు సందబోయిన ఎల్లయ్య అధ్యక్షతన నిర్వహించిన బహిరంగ సభలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల కారణంగా కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఇప్పటి వరకు అమల్లో ఉన్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దుపరిచి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం మూలంగా కార్మికుల్ని కట్టు బానిసలుగా మార్చే ప్రయత్నం చేసిందన్నారు. ఇలాంటి చర్యలపై రాబోయే కాలంలో ఉద్యమిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహాసభ ఆహ్వాన సంఘ చైర్మన్ సింగిరెడ్డి చంద్రారెడ్డి, సీఐటీయూ రాష్ట్ర కార్యదర్శి పద్మశ్రీ, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఆముదల మల్లారెడ్డి, సీఐటీయూ జిల్లా కార్యదర్శి కాముని గోపాలస్వామి, జిల్లా కోశాధికారి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అమలు చేయాలి కనీస వేతనాలను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను.